నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. జగిత్యాల జిల్లాఎండపల్లిమండలంకొండాపూర్ గ్రామంలోజరుగుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరకు ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విచ్చేసి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా ఆలయ అర్చకులు లక్ష్మణ్ కుమార్ కు తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏడు జాతరలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతున్నామని, ఏడు స్వామివారి ఆశీస్సులతో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి ధర్మపురి ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం లభించిందని ఆయన అన్నారు. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ధర్మపురి ప్రజలపై ఉండాలని, పూర్తి రైతాంగానికి సకాలంలో వర్షాలు కురిపించి రైతులను ఆదుకోవాలని, తెలంగాణ ప్రజలందరికీ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని సందర్భంగా కోరుకున్నారు. కార్యక్రమంలో వెల్గటూరు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాటిపత్రి శైలేందర్ రెడ్డి, రాజిరెడ్డి, పర్షవేణి మల్లేశం, డాక్టర్ గురువారెడ్డి, మద్దుల గోపాల్ రెడ్డి, కొంగల జగదీశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కొండాపూర్ గ్రామంలో లక్ష్మీనరసింహస్వామి అంటే నిన్న కళ్యాణం ఉండే, ఈరోజు రథోత్సవానికి లక్ష్మణ్ కుమార్ అన్నగారు మన ఎమ్మెల్యే, గవర్నమెంట్ విప్ ఎమ్మెల్యే గారు ప్రతి సంవత్సరం ఇక్కడికి గత మూడు సంవత్సరాల నుంచి వచ్చి రథం గుంజడం జరుగుతుంది. ఈరోజు కూడా దైవ దర్శనం చేసుకొని రథం గుంజడానికి మన గ్రామానికి వచ్చినందుకు కొండాపూర్ గ్రామ ప్రజలందరి తరపున మరియు భక్తుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
జై శ్రీమన్నారాయణ. కొండాపూర్లో స్వయంభూ వెలిసినటువంటి లక్ష్మీనరసింహస్వామి ఉత్సవాల్లో భాగంగా నిన్న కళ్యాణ మహోత్సవం, ఇవాళ రథోత్సవం జరిగింది. రథోత్సవంలో స్వామివారు ఇక్కడ స్వయంభూ ఉద్భవించింది. అంటే ఎవరు ప్రతిష్ఠిత విగ్రహం కాదు అది. స్వామివారు ఇక్కడ ఇప్పుడు మొదట చేసిన అర్చకునికి స్వప్న సాక్షా సాక్షాత్కారం వలన స్వామివారికి కల్లో కనిపించేసి కల్లో కనిపించేసి నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ నాకు ఆరాధన జరిపించడం అని చెప్పేసి అని చెప్పిన తర్వాత గ్రామ పెద్దల్ని తీసుకొని వచ్చి స్వామివారికి చిన్నగా అక్కడ నుంచి ఉత్సవాలు స్టార్ట్ చేసి దాదాపు రెండు వేల ఐదవ సంవత్సరం నుంచి కళ్యాణ మహోత్సవము, తర్వాత తెల్లవారుజామున మరుసటి రోజున రథోత్సవం ఉత్సవాలు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికీ రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు వైభవపేతంగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నాయి ఉత్సవాలు. ఇక్కడ స్వామివారు పైన స్వయంభుగా ఉద్భవం జరిగింది. అది లక్ష్మీనరసింహ స్వరూపంగా ఉంటుంది.
కొండాపూర్ గ్రామ శ్రీ లక్ష్మీనరసింహస్వామి జాతర మహోత్సవ సందర్భంగా ప్రతి ఏడు ఈ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు ధర్మపురి ప్రజలు చల్లగా చూసి ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని మొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రభుత్వ విప్పుగా ఈ స్వామివారి యొక్క రథము ఉత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ శ్రీ లక్ష్మణ స్వామి యొక్క ఆశీస్సులు ధర్మపూర్ ప్రజలకు మరియు ముఖ్యంగా రైతాంగానికి అన్ని విధంగా మేలు జరిగే విధంగా సకాలంలో వర్షాలు కురిపించి రైతులందరినీ కూడా ఆదుకోవాలని, అదేవిధంగా there Telangana ప్రజానికం ఉన్నటువంటి ప్రజానికలు అన్ని వర్గాల ప్రజలకు కూడా ఆ నరసింహస్వామి చల్లగా చూడాలని గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారికి ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన మాట అమలు చేసే విధంగా దేవుడు చల్లగా ఆశీర్వదించాలని కోరుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కొండాపూర్ గ్రామ పెద్దలు మరియు అన్ని వర్గాల ప్రజల యొక్క అభిమానంతో, ముఖ్యంగా పెద్దలు ఈ గ్రామానికి పెద్దలున్నటువంటి పెద్దలు రాజిరెడ్డి గారు కానీ, గురువారెడ్డి డాక్టర్ గారు కానీ, మా మిత్రులు మా శ్రేయభిలాషులు శైలేందర్ గారు కానీ, మా గోపాల్ రెడ్డి గారు కానీ, మా జితేందర్ గారిని అందరూ కూడా ప్రేమతో అన్న ఖచ్చితంగా మీరు రావాలని చెప్పేసి వారు ఆహ్వానించడం జరుగుతుంది. మరి ఆ స్వామివారి దయతో ఈరోజు ఇంత అవకాశం ఒక ఎమ్మెల్యేగా విప్పుగా ఆ స్వామివారి ఆశీస్సులతో నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ ధర్మపురి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఆ దేవుడు నాకు ఇచ్చిందని కోరుకుంటూ, ఈ ప్రాంతానికి సంబంధించిన నీళ్ళ విషయంలో ఈరోజు ఉదయమే చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడి ముంజంపల్లి, మారేడువెల్లి, శాయంపేట, గోపాలరావుపేట, అదేవిధంగా సూరారం, ఉండేడ సుమారు ఏడెనిమిది గ్రామాలకు ఉదయం సూ చీఫ్ మినిస్టర్ గారు ఆఫీసు సిఈ గారికి ఏదైతే ఆదేశాలు ఇచ్చిన భాగంలో భాగంగా మొన్న మూడు రోజుల కింద కొంత మంచి సాగునీరు నీళ్లు పంపించడం జరిగింది.
ఉండేడా గుడి
ఈరోజు రెండో దశలో పట ఈరోజు ఒంటి గంట కూడా నీళ్ళ ఒక సాగునీరు కోసం నీళ్లను పంపించేటువంటి ఆ ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది సిఈ గారు అని చెప్పి చెప్తూ, ముఖ్యంగా మాకు బాధాకరమైన నరసింహస్వామి దేవుణ్ణి దర్శనం చేసుకుని మీడియా ముందు మాట్లాడుతున్నాం. ఈ ప్రాంత రైతాంగానికి గత పది సంవత్సరంలో అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాలు కానీ శాశ్వత పరిష్కారాలు ఎక్కడ ఎత్తుకలే. రైతులు సా సకాలంలో ఉన్నటువంటి రైతులకు శాశ్వతంగా ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు కోసం కానీ, ఈ ధర్మపురి నియోజకవర్గానికి తాగునీరు విషయంలో కానీ గత పది సంవత్సరాలకు రాజ్యమైనటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ, మాజీ మంత్రి ఈశ్వర్ కానీ, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవ్వరు కూడా ఈ ప్రాంతాన్ని మేలు చేసే కార్యక్రమాలు చేయాలి. ఏమనంటే జగన్నాథ ప్రాజెక్ట్ జగన్నాథ ప్రాజెక్ట్ దీని మీద ఆధారపడుతుంటుంది. రంగదానపల్లి చెరువు పల్లి రంగదాన చెరువుకు సోర్స్ ఎక్కడైనా తయారు చూసిందా? శాశ్వత పరిష్కారానికి ఏదైతే శ్రీరామ్ సాగర్ ద్వారా ఆయకట్టు ద్వారా వచ్చే నాటికి పర్మనెంట్గా ఆ రంగదాన ప్రాజెక్ట్ నింపి రంగదానలోకి వెళ్ళి వెళ్ళి చిలువకూడూరు నుంచి జగన్నాథ ప్రాజెక్టు బలోపేతం చేసే విధంగా ఈ ప్రాంతంగా ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే విధంగా ఈ పది సంవత్సరాలకి వెళ్ళి ఆలోచన చేసిన వాళ్ళు చేయలే. మళ్ళీ ముంజంపల్లి, మాడవెల్లి, శాయంపేట వాళ్ళంతా ఎక్కడికి ఆధారపడతారు? శ్రీపాద ఎల్లంపల్లి నుంచి పైప్ లైన్ ద్వారా వస్తే ఆ లీకేజ్ వాళ్ళు ఓపెన్ చేసుకొని దయాదాక్షల మీద, అంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీళ్లు పోతా అంటే అక్కడ వాల్స్ ఓపెన్ చేసుకొని ఆ నీళ్ళతోని పంటలు పండించుకుంటారు. మరి శాశ్వత పరిష్కారం ఎందుకు ఆలోచన చేయాలి? ఇక్కడ ఇరవై ఒక్క వెయ్యి కోట్లతో ఇక్కడ లిఫ్ట్ పడుతుంది. మరి లిఫ్ట్ పడుతుంది ఢీకొండ అక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేస్తాను. మరి ఢీకొండ రిజర్వాయర్ ఏర్పాటు ముందు ఇదే ఈ అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి నాయకులు ఏమన్నారు? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏమన్నాడు? నేను పత్తిపాక దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేస్తానా, రిజర్వాయర్ ఏర్పాటు చేసి ధర్మారంకు వెలుగటూరుకు ఈ యొక్క ధర్మపురి నియోజకవర్గానికి సాగునీరు నీళ్ళు ఇస్తాను. ఏడమైంది పత్తిపాక రిజర్వాయర్? ఇక్కడ ఇరవై వేల కోట్లతో నీళ్ళు పట్టుకపోయి ఎక్కడ పట్టుకుపోతాను వాళ్ళు? మన సిరిసిల్లకు, గజ్వేలుకి, అదేవిధంగా హైదరాబాద్కి నీళ్ళు పట్టుకుపోతాను.
సిద్దిపేట.
మేడా రిజర్వాయర్ నుంచి నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి? సోయి లేదు. నిన్న మొన్న నిన్న చూసిన పేపర్లలో ఏదో కాళేశ్వరం ప్రాజెక్ట్ అట, బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అట, కాంగ్రెస్ వాళ్ళు ఏదో మాట్లాడి మాట్లాడుతాడు. ఒక మాజీ మంత్రి సోయుండి మాట్లాడాలి. కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసిన పుణ్యమా అంటూ, కేసీఆర్ చేసిన పుణ్యమా అంటూ ఆ యొక్క ఫిల్లర్స్ ఏదైతే కుంగిపోయి రైతులు నీళ్లు మొత్తం సముద్రంలో వదిలిపోయి సముద్రంలో వదిలిపోయి ఆ కట్టిన ప్రాజెక్టు వల్ల ఈ ధర్మం పాత ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు కానీ ధరంపూర్ ప్రాంతానికి కానీ ఒక సాగునీరు నీళ్ళు తీసుకురాలేక, తాగునీరు నీళ్ళు తీసుకురాలేక పది సంవత్సరాలు రాజ్యం ఏలి నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాడు. మళ్ళీ ఎంపీగా నిలబడితే నాకు ఓట్లు వేయమని అడుగుతుండు. నువ్వు ఏం చేసినావు నాయన? నువ్వేదో ఇవాళ టీఆర్ఎస్ కేసీ హరీష్ రావు ఏదో పిలిపించిండట, పంట పొలాలు ఎండిపోతే ఎండ పొలాలు ఎండి ఎండిపోయిన పంట పొలాలన్నీ కూడా పర్యటన చేయాలి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్.